అందరికీ నమస్కారం. ధాత్రి భక్తి ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో Meena Rasi వారికి ఆగస్టు మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. Meena Rasi అనగానే పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక ది, దు, షం, ఝ, ధ, దే, దో, the, చి అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. అన్ని విషయాల్లో కూడా Meena Rasi వారు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. మరి శని నెలంతా కూడా 12వ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉండడం, ఆరోగ్యము మరియు ఖర్చు పట్ల అతిగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది, ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. ఈ కారణంగా రాహు ఈ నెల మొత్తం కూడా రాశిలో ఉండడం వలన అజాగ్రత్త వలన అనవసరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుకుంటారు. మీ సమస్యలను మీరే కొని తెచ్చుకుంటూ ఉంటారు. మీ సమస్యలను మీరే పరిష్కరించవలసి ఉంటుంది. కెరీర్ పరంగా చూసినట్టయితే 5వ ఇంటికి అధిపతి అయినటువంటి దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు 3వ ఇంట్లో కూర్చున్నాడు. ధైర్యము యొక్క పెరుగుదల ఉంటుంది. మీకు ధైర్యం పెరిగి స్థానికులతో మీరు కార్యాలయంలో పని సకాలంలో పూర్తి చేయగలగడం, ఏదైనా ఇబ్బంది వస్తే ఎదుర్కోగలగడం చేస్తారు. తగిన రీతిలో పనిని పూర్తి చేస్తారు. అలాగే కార్యాలయంలో సహోద్యోగుల నుండి సమాన మద్దతు పొందుతారు. సహోద్యోగుల నుండి సరైనటువంటి సలహా మద్దతు పొందడం వలన మీకు ఆనందం లభిస్తుంది. పని సామర్థ్యాన్ని పెంచుతుంది. విద్యార్థుల విషయాన్ని చూస్తే ప్రారంభంలో సూర్యుడు 5వ ఇంట్లో ఉండడం మరియు అది అధ్యయనాలను ప్రతిష్టాత్మకంగా పూర్తి చేయగలుగుతారు. చదువుపైన కృషి మరియు పట్టుదల పెరుగుతుంది. మీరు ఏ ధరలోనైనా ఇతరులపై ఆధిపత్యాన్ని వహించగలుగుతారు, నిరూపించుకోవాలనుకుంటారు. విద్యారంగంలో పురోగతి కోసం చదువులపై శ్రద్ధ వహించండి. ఆగస్టు 22 నుండి తిరోగమన బుధుడు 5వ ఇంట్లో ప్రవేశించడం వలన కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీరేం చదువుతున్నారో దాని గురించి నోట్స్ రాసుకుంటూ ఉండండి, లేకపోతే మర్చిపోయే అవకాశం ఉంది. కుటుంబ పరంగా చూసినట్టయితే అనుకూలంగా ఉంది. రెండవ ఇంటికి అధిపతి అయినటువంటి కుజుడు 3వ ఇంట్లో ఉండడం, మీ తోబుట్టువుల కోసం డబ్బుని ఎక్కువగా మీరు ఖర్చు చేస్తారు. కుజుడు మరియు బృహస్పతి ఉండడం వలన తోబుట్టువులతో అనుకూలమైనటువంటి సంబంధాలు ఏర్పడతాయి. మీరు సంక్షేమం గురించి ఆలోచిస్తారు. ప్రతి సందర్భంలో కూడా మీకు మద్దతు లభిస్తుంది. స్థానికుల ఆర్థిక స్థితిగతులను పరిశీలిస్తే నెల ప్రారంభం నుంచి చివరి వరకు కూడా శని 12వ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉండడం, ఖర్చులను విస్తృతంగా ఎక్కువగా పెంచడం జరుగుతుంది. ఏం చేయాలో పాలుపోక ఆందోళనకు గురి అవుతారు. గ్రహాలు మరియు బుధుడు, శుక్రుడు 6వ ఇంట్లో స్థానభ్రంశం చెంది 12వ ఇంట్లో దృష్టి ఉంచుతున్నారు. ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం హెచ్చుతగ్గులు విపరీతంగా ఉంటాయి. నెలలో ప్రత్యేక శ్రద్ధ ప్రతి విషయం పైన కూడా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ నెల ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు 6వ ఇంట్లోనే ఉంటారు. మరి ఈ నెల అంతా కూడా శని 12వ ఇంట్లో ఉండడం, తిరోగమన స్థితిలో ఉండడం వివిధ రకాల ఆరోగ్య సమస్యలను సృష్టిస్తూ ఉంటాడు. మరి ఈ రాశివారు గురువారం నాడు శ్రీ మహావిష్ణువుని పూజించడం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, సామూహికంగా మీరు ఎక్కువగా చేసేలా పాల్గొనడం చేయండి. ఆవుకి పచ్చగడ్డిని తినిపించండి. ఈ రకమైనటువంటి వాటి వలన చక్కటి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. శుభం.